హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
అయితే వర్షం పడుతుంది కదా, నాలుగైదు రోజుల నుంచి బాగా వర్షం పడతానే ఉంది. ఇంకా మా పాప అయినా బిర్యానీ చేసి పెట్టమన్నారు.
ఉమ్.
అందుకని ఇప్పుడు బిర్యానీ చికెన్ కూర చేస్తాను.
నువ్వు తినవా?
నేను తింటా మామూలుగా, మీరు అడిగారుగా మరి.
మరి మా ఇద్దరమే చేస్తే నువ్వు కూడా తింటావు.
ఆ మీరు అడుగుతున్నారు కాబట్టి చేయాలనిపించింది.
<laughs> ఆ, సరే.
అది అదండి.
ఈరోజు చికెన్ బిర్యానీయా? చికెన్ కర్రీ అను బిర్యానీ చేస్తావు.
చికెను బిర్యానీ చేస్తాను.
ఓకే.
అల్లం వెల్లుల్లిపాయ చికెన్ కూరకి ఇది,
ఉమ్,
ధనియాలు,
ఉమ్. ఎన్ని, ఐదు స్పూన్లా?
అంటే కొంచెం కూరలో బిర్యానీలో కూడా వేస్తాను మసాలా.
అందుకని ఎక్కువ పెట్టావా? అందుకే ఎక్కువ వేసావు.
ఎక్కువ వేస్తాను.
ఈ లవంగా, చెక్క, లవంగా, యాలక.
ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు చెక్క లవంగాయ వేసానండి.
ఉమ్, ఉమ్.
ఇవి ఇప్పుడు మిక్సీ పడతాను అనమాట. అవి ఇది ఇందులో కొంచెం తీసి బిర్యానీలో వేయచ్చు, బాగుంటుంది.
అదేలే. ఉమ్. యా.
చార్జీ అవన్నీ తెచ్చి ఉంచాను.
ఉమ్,
అయితే ఈ డబ్బాలో లేవు చెక్క, అది మళ్ళీ కావాలి కదా, అందుకనే పోస్తున్నాను.
ఉమ్, ఉమ్.
చూడు ఎలా వచ్చేస్తుంది, చూడు వచ్చేస్తుంది.
ఉమ్, ఇక్కడ ఏం చేస్తున్నామని వస్తుంది మా దగ్గరికి. ఉమ్, ఆడుకో, మేము వీడియో చేసుకుంటున్నాం, సరేనా? అమ్మ దగ్గర ఉండు. ఉమ్, ఉంటావా? ఉండవా? ఉండవా? ఆ?
ఉండదండి.
ఉండవా? ఉండవా? ఆ, అయిపోయింది, నూరేసావా?
మసాలా నూరేసాను. ఈ మసాలా అది కర్రీలోకి.
ఉమ్,
ఇప్పుడు ముందు కూర వేసేస్తాను, తర్వాత బిర్యానీ చేస్తాను.
అలాగే.
లోకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటాను.
ఉమ్.
సరే, ఇక్కడ వరకు.
చిన్నవి కొట్టమన్నా.
ఎందుకంటే ఒక్కోసారి పెద్ద పెద్ద ముక్కలు కొట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్, లేదు చెప్పాను. ఉమ్. ఎలా?
ఎప్పుడు అక్కడే తెస్తామండి చికెను, చాలా బాగుంటది అసలు, చాలా మంచిది ఇస్తారు.
ఉమ్. ఆ, ఇక్కడ మా సెంటర్లోనే మదీనా చికెన్ సెంటర్ అని ఉంది. వాళ్ళు మంచిది, క్వాలిటీ బాగుంటుంది. చాలా కాలం నుంచి వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నాం.
అవును, చాలా బాగుంటుంది. అక్కడే తెచ్చుకున్నాం ఎప్పటి నుంచో, అక్కడే ఆయన దగ్గర తీసుకుంటాం.
ఉమ్. రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి, చూసి తీసుకుంటారు వాళ్ళు.
అవును.
చిన్న ముక్కలే కొట్టాడు, చెప్పాను. అడిగాడు చికెన్ చిన్న కూరకనంటే కూరకన్నాను, చిన్న ముక్కలే కొట్టాడు.
చికెన్ కడిగేసి ఉల్లిపాయలు కట్ చేసుకున్నా కదా, కూర పొయ్యి మీద వేసేస్తాను.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను బిర్యానీ చేస్తాను.
అలాగే. బయట చల్లటి వాతావరణం, వానలు వానలు పడుతున్నాయిగా, చాలా బాగుంటుంది.
అసలు చల్లగా అయిపోయిందండి, వర్షం పడుతూనే ఉంది తుప్పర తుప్పరగానే. పొద్దున్న బాగా పెద్ద వర్షమే పడింది.
ఉమ్. తడిసిపోతున్నాం బయటికి వెళ్తే.
బయటకు వెళ్తే తెలిసి, మాకు ఇంట్లో అంత తెలియదులేండి.
ఉమ్.
కిటికీలో బయటకి అటువైపుకి వెళ్తేనే మాకు వర్షం తెలిసింది.
ఉమ్. అని నేను బయట తిరిగి వస్తున్నానుగా, తడుచుకుంటాను చేయిపోవటాన్ని మూడు రోజులు తడుచుకుంటాను.
అంటే బెడ్రూమ్లో కిటికీలు తీస్తే తెలిసిద్ది మనకి.
ఉమ్. ఓకే, కర్రీ పని చూడు.
కానీ చాలా బాగుంది వాతావరణం, చల్లగా.
ఉమ్.
వాతావరణం చల్లగా ఉంటేనే బాగుంటుంది ఏదైనా చేయాలని.
వర్షాలు పడాలి, పంటలు పండాలిగా. ఎండలు ఎదిరిపోయినాయి మొన్నటిదాకా.
ఎండలకి చేయలేము. ఇదిగో నూనె పోస్తున్నాను
ఉమ్.
కదా, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
వచ్చావా?
వీడు బుడ్డోడు ఇక్కడే, వీడి మనసంతా ఏం చేస్తున్నారా తాతయ్య వాళ్ళు అని చూస్తుంది.
ఇదిగోండి ఉల్లిపాయ మగ్గింది కదా, చికెన్ వేసేస్తాను.
ఉమ్.
మీరేనంటమ్మా.
ఏంటి వీడియో పెట్టుకోవద్దా?
ఇచ్చేస్తున్నాడు ఇవాళ.
ఇట్టే ఇష్టమని ఏడుస్తున్నాడు.
ఎర్రబుడ్డోడా, వీడియో పెట్టుకోవద్దా? వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు వెళ్ళు.
ఇది ఒక పసుపు.
పసుపు చెయ్యి.
ఇప్పుడు అటు వెళ్ళావు కదా బుడ్డమ్మాయి వచ్చిందని, ఇదిగో నేను పసుపు ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే ఏంటంటే ముక్కలకు పట్టింది, చప్పగా ఉండదు కూర, అందుకని వేసేసాను.
టేస్ట్
ఇది ఒక నిమిషం కొంచెం అలా మగ్గిన తర్వాత మసాలా వేసేస్తాను.
అలాగే బల్లెలు ఉంటాయి తీయండి, ఎత్తుకో వెళ్ళు.
దా దా అమ్ముదా.
అమ్మమ్మ ఎత్తుకుంటా చూడు.
చూడండి మేము ఇక్కడ ఉన్నామని పాపం ఇక్కడికే వచ్చేస్తుంది.
మా
ఏడుస్తున్నాను అమ్మ దగ్గర ఉండకుండా. అమ్మమ్మ వంటగదిలో అనేసి వచ్చింది. అని అటు అటు చూసి చెప్పు మరి, అటు వాళ్ళు చూస్తాను.
ఇటు ఆన్యన్య ఆన్యన్య హాయ్ అను, హాయ్ అనరా, హాయ్ అదిగో హాయ్.
బాయ్ చెప్పు, బాయ్. హాయ్ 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 బాయ్, ఆ రెండే. హాయ్ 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 అంట.
అబ్బా ఇట్ట బాగుంది నీది, నీ వెరైటీగా ఉంది నీ హాయ్.
బంగారు తల్లి.
తాత ఇటు ఇటు చూడు
తాత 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 అల్లరి చేస్తున్నావు, అమ్మని ఏడిపిస్తున్నావు, నీళ్ళు కాగుతున్నాయి, నీళ్ళు పోసేసుకుంది కానీ.
తాత ఏడి?
ఓన్ చేస్తున్నా నేను ఇక్కడ, ఓన్ చేస్తున్నాను, వంట చేస్తున్నాను, నువ్వు రావచ్చా రావచ్చా? అల్లరి చేసేస్తున్నా.
ఉందా? ఏంట ఇవ్వాలి, వంట చేసిద్దంట, వంట చేసిద్దంట.
ఏంటో ఏంటో ఇచ్చేసేయాలి చేతికి, చేతికి ఇచ్చేసేయాలి.
చెయ్యి గాలిపోద్ది నువ్వు వంట చేస్తే.
చేయకూడదు. ఇదిగోండి
చక్కగా మగ్గిపోయిందా? సో మాదిరిగా కొంచెం మగ్గింది.
ఇట్లా ఇట్లా నూనెలో మగ్గింది కదండి. ఇప్పుడు నేను ఈ మసాలా కూడా వేసేస్తున్నాను. వేసేస్తే ఇప్పుడు చక్కగా బాగుంటుంది. అట్లా ఇప్పుడు ఈ టైంలో వేస్తే
మొక్కకు కూడా పట్టు చక్కగా బాగుంటుంది రుచిగా.
మగ్గాలి కదా, మధ్యలో ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేస్తాను, ఇప్పుడు వేయకూడదు.
ఒక ఐదు పది నిమిషాలు పట్టుద్ది కదా.
అయితే ఇది మగ్గిన పండి బిర్యానీకి కావాల్సింది తయారు చేసుకుంటాను. పోసుకుంటున్నాను.
సరిపోద్దా ఉల్లిపాయ?
ఒక ఉల్లిపాయ సరిపోతుంది, మరి రెండు మూడు వేసినా తీయి
కలుపుతావా?
అన్నీ వేస్తా.
దుంప కూడా వేస్తారనుకుంటా,
ఆ దుంపలు పొద్దున్న వండేసాక కూర.
లేవా?
క్యారెట్.
కింద చికెను
ఇదిగోండి చక్కగా మగ్గింది కదా, కారం వేసేస్తాను.
బాగా కమ్మటి వాసన వస్తుంది. బా
మసాలా అంతా వేసాం కదా, కారం సరిపోతుంది. ఇట్లా కారంలో కూడా మగ్గుతుంది కదా, అప్పుడు ఒక చిన్న వాటర్, చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది.
అదే మళ్ళీ ముక్క కూడా ఉడకాలిగా.
ఉడకాలుగా. ఇదిగోండి కొంచెం వాటర్ పోసేసుకొని అది ఎసర.
ఎసరు పోసుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు ఇది కూర ఇటు పెడదాము, అప్పుడు అటు బిర్యానీ వేసేస్తాను.
ఎందుకంటే బిర్యానీ తయారు చేసుకుంటారు.
అది ఏం అవసరం లేదు, ఇక అంతా పోసేసావు కదా ఎసర, ఇది ఉడుకుతూ ఉంటుంది.
అదేంటంటే ఉడకటమే, ఇంకేం వేసే పని లేదు. ఆ చివరి పెడితే అదే ఉడుకుతూ ఉంటుంది.
ఇదిగోండి బిర్యానీకి నేను ఎక్కువ చేయట్లేదు, ఒక గ్లాస్ చేస్తున్నాను, చిన్న లోట.
కొంచెం
మేము సాయంత్రం పూటగా ముగ్గురు మీద.
కొంచెం నెయ్యి.
కొంచెం ఆయిల్, బిర్యానీ మసాలాలు. ఇదిగోండి బిర్యానీ మసాలాలు వేస్తున్నాను. సాజీరా, నల్ల యాలకులు,
మరాఠీ మొగ్గ. ఓకే.
ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు. నూనె బాగా కాగి చక్కగా వేగిపోయింది. జాజికాయ, జాజికాయ వేసాను, అన్నీ వేసేసానండి.
బ్యాజ్గా వేసావా?
ఇక్కడ ఉన్న మసాలాలు అన్నీ వేసాను. సాజీరా, జాజికాయ, చెక్క, లవంగ అన్నీ వేసాను. బిర్యానీ ఆకు కూడా వేసేస్తాను. ఇదిగోండి బిర్యానీ ఆకు సరిపోతుంది.
బిర్యానీ ఆకు కూడా వేసావు. వెల్లుల్లి పేస్ట్లు మసాలా.
ఇదిగోండి నూరి పక్కన పెట్టాను కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి,
ఉమ్,
సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
చక్కగా ఈ అల్లం అంతా ఏగుతుంది ఇట్లా నూనెలో.
ఉమ్, ఉమ్. ఏగుతుంది, భలే మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన.
బాగుంటుంది.
నెయ్యి కూడా వేసావు కదా,
నెయ్యి అన్నీ వేసాం కదా.
ఉమ్, కమ్మటి వాసన వస్తుంది.
ఇదిగోండి పుదీనా కూడా ఒక కట్ట తీసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఒక గ్లాసు లోటా బియ్యానికి ఒక కట్ట పుదీనా అయితే చక్కగా ఫ్లేవర్ అది బాగుంటుంది.
ఉమ్. అదే ఘాటుగా బాగుంటుంది. మసాలాలు ఒక ఎత్తు, ఈ పుదీనా ఒక ఎత్తు. బా, ఇప్పుడు ఇంకా కమ్మటి వాసన వస్తుందిగా.
పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్
బా ఉమ్, బా ఇది వేగేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది. వాళ్ళ బిర్యానీ ఎలా ఉంటుందో అదిరిపోద్ది అనుకుంటా.
అదిరిపోద్ది కూర. ఇదిగోండి ఎసరు పోసా కదా, ఉడుకుతుంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి కలుపుదామని తీసి కలుపుతున్నా.
ఉమ్. మంట పెంచేవాళ్ళు చాలా.
కొంచెం ఆగాలే.
ఆ, ఆ.
ఇదిగోండి ఇవి ఈ లోటా తీసుకున్నాను బియ్యం. రెండు లోటాలు నీళ్ళు పోసేస్తే, బియ్యం తీసుకున్నాను కదా, ఈ లోటాతో తీసుకున్నాను.
మళ్ళా చెప్పాలి. ఆ,
ఈ లోటాతో రెండు లోటాలు నీళ్ళు పోస్తాను.
ఉమ్. మగ్గిందిలే, పోసి పెసర.
కొంచెం ఆగాలి. ఇదిగోండి బియ్యం కడిగి పక్కన పెట్టుకుంటే ఈ మనం అది అయిపోయిన తర్వాత ఎసరు పోసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఏది చూపించు కర్రీ. ఉమ్, అయిపోయింది. కొంచెం పులుసు ఉండాలి బిర్యానీకి.
కొంచెం పులుసు ఉంచుతా.
ఉమ్,
ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, ఎసరు పోసేస్తాను.
ఉమ్.
ఇవాళ మా మనవరాలు తెగ ఏడిపిస్తుందండి.
అవును, అంటే మన దగ్గరికి రావాలని.
మేము ఇక్కడ చేస్తున్నాం కానీ ఆమె మీదే ఉంది, ఎందుకు ఏడుస్తుందని.
ఉమ్, అదే అంటే మన లోటాకి రెండు లోటాలు నీళ్ళ.
రెండు లోటాలు నీళ్ళు,
ఉమ్, ఓకే. ఉమ్.
రెండు లోటాలు నీళ్ళు అనమాట. అదే లోటా బియ్యానికి ఒక లోటా పోసా కదా, ఇది రెండో లోటా.
ఆల్రెడీ ఒక లోటా పోసి ఇప్పుడు ఒక లోటా. ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మనం దీంట్లో మెయిన్ ఉప్పు వేయాలి.
ఉమ్. ఉప్పు అయిపోతే సప్పగా ఉంటుంది. సరిపోని ఉప్పు.
ఇదిగోండి ఉప్పు,
ఉమ్,
కళ్ళు ఉప్పు వేసాను.
ఉమ్. ఎసరు మరిగిందా? ఉమ్, ఉమ్.
అయితే బియ్యం పోసేస్తాను.
ఉమ్. రైస్ వేసావు.
వేసాను, చక్కగా ఉడికింది.
ఉమ్.
ఇక పెట్టేస్తాను, మూత పెట్టేస్తాను.
ఉమ్.
ఒక పది నిమిషాల్లో అయిపోతుంది ఇది కూడా.
ఇంకా చికెన్ సంగతి చూడు.
ఇదిగో చికెన్ కర్రీ అయిపోయింది.
ఉమ్.
అయితే ఉప్పు అన్ని కారం సరిపోయిందో లేదో చూస్తాను.
చూడు, కొంచెం పులుసుగానే ఉండాలి బిర్యానీకి, కొంచెం కలుపుకొని తినచ్చు.
ఉండాలి ఉండాలి, అందుకే ఇలా ఉండంగానే కట్టేస్తున్నా.
ఉమ్. ఎలా ఉంది?
ఉప్పు కారం అంతా బాగా సరిపోయిందండి, సూపర్గా ఉంది.
మసాలాలన్నీ ఉమ్.
మసాలా అంతా బాగా సరిపోయింది, సూపర్గా ఉంది.
బాగుంది.
ఇదిగోండి అయిపోయింది, కట్టేస్తాను.
ఉమ్.
ఎందుకంటే కొంచెం పులుసుగానే ఉండాలి కదా, అందుకని కట్టేస్తున్నాను.
ఉమ్. ఓకే.
చికెన్ కర్రీ అయిపోయింది.
ఆ, ఏంటి ఈరోజు గుమగుమలు?
ఇదిగో వేడి వేడి చికెన్
ఉమ్, చికెన్ కర్రీ చేసావు.
చికెన్ కర్రీ,
ఉమ్. బస్ సూపరు. ఆ.
వేడి వేడి బిర్యానీ.
ఉమ్, సూపర్.
ఇదిగో చూడు పొగలు వస్తున్నాయి.
ఉమ్. ఆ, బయట కూడా వర్షం బీభత్సంగా పడుతుంది. ఈ టైంలో ఇలాంటి మంచి ఫుడ్ వండావు, సూపర్ నువ్వు.
బాగా అవును.
ఉమ్.